ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన Korean pop boy band BTS సభ్యుడు వి అసలు పేరు Kim Taehyung తాజాగా దక్షిణ కొరియాలోని అత్యంత ఖరీదైన పెంట్ హౌస్ ను సొంతం చేసుకుని వార్తల్లోకి ఎక్కాడు. ఈ ఇంటికి అతను ఏకంగా 142 కోట్లు కొరియన్ వాన్ సుమారు 10.3 మిలియన్ మొత్తాన్ని లోన్ లేకుండా పూర్తి నగదు రూపంలో చెల్లించాడు. వి కొనుగోలు చేసిన పెంట్ హౌస్ పేరు the pent house చియాంగాదం. ఇది సేయోలోని గాగ్నామ్ ప్రాంతంలోని అగ్రవర్ణ నివాస ప్రాంతం చియాంగ్దమ్ డోంగ్లో ఉంది. ఈ భవనం 2020లో ప్రారంభమైనప్పటి నుంచే దక్షిణ కొరియాలో అత్యంత ఖరీదైన రెసిడెన్షియల్ ప్రాపర్టీగా నిలుస్తోంది. వి కొత్త ఇంటి పరిమాణం సుమారు 2951 చదరపు అడుగులు. ఇందులో 5 బెడ్రూమ్లు, 3 బాత్రూమ్లు ఉన్నాయి. అతను ఈ డీల్ను మే నెలలో సైన్ చేయగా ఇల్లు అధికారికంగా ఈ నెల సెప్టెంబర్లో తన పేరిట రిజిస్టర్ అయింది. ఇది వీకి తొలిసారి భారీ ఇల్లు కాదు. ఇప్పటికే అతను 2018లో సుమారు 37 కోట్లు విలువ చేసే అపార్ట్మెంట్ కొనుగోలు చేశాడు. ఇప్పుడు చేసిన ఈ కొనుగోలు దానికంటే రెట్టింపు ఖరీదైనది కావడం విశేషం. ఇది అతని ఎదుగుతున్న ఆదాయం, వాణిజ్య తెలివిని స్పష్టంగా చూపిస్తోంది. ఈ భవనంలో వాసం ఉంటున్న వారిలో కొరియో ఫిలిం, స్పోర్ట్స్ రంగానికి చెందిన సెలబ్రిటీలు ఉన్నారు. వి పొరుగు వారిలో నటులు జాగాన్ డాంగన్, కోసో యంగ్, గోల్ఫర్ పాక్ ఇన్బి, వ్యాపారవేత్త యూన్ వూజిన్ వంటి ప్రముఖులు ఉన్నారు. మొత్తం భవనంలో 20 అంతస్తులు, 6 బేస్మెంట్ ఫ్లోర్లు, కేవలం 29 డూప్లెక్స్ యూనిట్లు మాత్రమే ఉండటం వల్ల ఇది చాలా ఎక్స్క్లూజివ్ ప్రాపర్టీగా ఉంది. ఇదే సమయంలో అభిమానులకి మరో గుడ్ న్యూస్ కూడా ఉంది. BTS సభ్యులు సైనిక సేవ పూర్తి చేసిన తరువాత 2026 వసంత కాలంలో ఒక కొత్త ఆల్బమ్ మరియు వరల్డ్ టూర్ తో గ్రూప్ గా తిరిగి వస్తున్నారు. ఇది BTS కు 6 ఏళ్ల తర్వాత వచ్చే మొదటి ఫుల్ గ్రూప్ ఆల్బమ్ కావడం విశేషం.